మా వాళ్ళందరూ మంచిగున్నారా? నేను మంచిగున్నా. ఇలా అయితే అమ్మ పొయ్యి కాడ మంచిగా బెల్లపు వండుతుంది. బెల్లపు అంటే నువ్వుల పొడి వేసి మంచిగా నువ్వుల పులగం అని కూడా అంటారు. నువ్వుల పులగం, బెల్లబువ్వ. ఈ బెల్లబువ్వ మంచిగా పాలు పోసి నువ్వుల పొడి వేసి మంచిగా చేస్తా. ఈ బెల్లబువ్వకు ఇగో అరకిలో కంటే కొంచెం ఎక్కువ అవుతాయి బియ్యం. ఇగో బెల్లం కూడా అరకిలో, ఇది అరకిలో కంటే కొంచెం ఎక్కువ అవుతాయి. అరకిలో బెల్లం తీసుకున్నా. ఇలా ఇంకా నువ్వుల పొడి వస్తుంది కాబట్టి ఈ బెల్లానికి నువ్వుల పొడికి ఈ బియ్యానికి సరిపోతుంది. కొంచెం తీయగా కావాలని అనుకున్న వాళ్ళు అరకిలోకి అరకిలో వేసుకోవచ్చు. మామూలుగా ఉండాలని అనుకుంటే కొంచెం తక్కువ వేసుకోవచ్చు. నేనైతే ఇంత తీసుకున్నా. ఇప్పుడు పొయ్యి అంటు పెట్టి పొయ్యి మీద బియ్యం కడిగి పెడతా. పొయ్యి అంటు పెట్టినా పొయ్యి మండుతుంది. ఇక బియ్యం కడుకొచ్చి ఎసరు పోసి పొయ్యి మీద బియ్యం పెడతానా, ఉడుకుతుంది. ఇక మూత పెడతా. అన్నం ఉడుకుతుంది. ఇగో ఇట్లా ఉడకాలి అన్నం. బెల్ల అన్నం బెల్లపు వండుకున్నప్పుడు ఇట్లా ఉడకాలి. మంచిగా మెత్తగా ఉడికినాక ఇట్లా బెల్లం వేసి కలపాలి. బెల్లబువ్వ కొంచెం మెత్తగానే ఉండాలి. మెత్తగా ఉంటేనే కమ్మగా ఉంటుంది. కొంచెం కొంచెం బెల్లం వేసుకుంటే కలుపుతా. ఇప్పుడు చిన్నగా కోసుకోవాలి బెల్లాన్ని. గడ్డలు గడ్డలు కరిగే వరకు కొంచెం లేట్ అవుతుంది. బెల్లబువ్వ పండుగలకు పబ్బాలకు వండుకుంటే ఎంత మంచిగా అనిపిస్తుంది. అది కొద్ది కొద్దిగా కరిగిన కొద్దీ అంతటా కలుస్తుంది ఇది బెల్లం. మనం కలిపిన కొద్దిగా కరుగుతుంది అది. ఎంత కలిపినామని అనుకుంటాం మనం, ఎంత కలిపినా కొద్దీ మూరల పూట తెల్లగా వస్తుంది అన్నం బెల్లం వేసినాక. ఇప్పుడు బెల్లం వేసినా కదా, ఇప్పుడే నువ్వుల పొడి వేసి కలుపుతా. నువ్వుల పొడి వేయించి శుభ్రంగా వేయించి దంచుకున్న నువ్వుల పొడి కమ్మ ఉంటుంది. నువ్వుల పొడి వేసుకొని నువ్వుల పూలు కమ్మ అని అంటారు.
ఇట్లా కలుపుకోవాలి, మంచిగా కలగలుపుకోవాలి దీన్ని. కలిపిన కొద్దీ బెల్లం చిన్న చిన్నది ఉంటే కరుగుతుంది, కరిగి మంచిగా అంతటా కలగలుగుతుంది ఇది. బెల్లం వేసి నువ్వుల పొడి వేసి కలిపిన కదా, మంచిగా బెల్లం కరిగేదాకా. ఇది బెల్లము మంచి బెల్లం, బాగా కర్రెగా ఇట్లా ఎర్రగా కనబడది. ఇప్పుడు ఇలా కొన్ని పాలు పోస్తా. పాలు కొద్దిగానే తీసుకున్నా, కాగబెట్టిన పాలు ఇవి, బర్రె పాలు. ఈ నువ్వుల పొడి వేసిన కాబట్టి ఈ పాలు కొద్దిగానే పోస్తున్నా. ఈ పాలు కూడా పోసుకోకుండా వండుకున్నా మంచిగానే ఉంటుంది. ఇది నువ్వుల పూలుగా అంటారు, నువ్వుల పొడి వేసిన. పోసుకుంటా కలపాలి. కలిపి ఇక మంచిగా మూత పెట్టి సన్న మంట మీద నిప్పుకల మీదనే మంచిగా ఉడకాలి. బెల్లపువ్వకు బాగా మంట పెట్టద్దు, మంట పెడితే అన్నం ఉడకది, మంచిగా ఉడకది అది. ఎందుకంటే సన్న మంట మీద నిమ్మలంగా ఉడుకుతుంది బెల్లపువ్వ కుండల కాబట్టి. మంచిగా ఉడుకుతుంది బెల్లపువ్వ. ఇప్పుడు ఒక 4 ఇలాచీలు దంచిన. కొంచెం అందులో వేసినవి అన్నీ కలవాలి అని అంటే కొద్దిగా ఎక్కువ కలపాలి, కలిపితేనే అంతా కలుపుతుంది. ఇక ఉడికినట్టే. ఉడుకు మీద కొద్దిగా దొరక దొరకుంటుంది, కొద్దిగా చల్లారినాక ఇది కొంచెం కొద్దిగా గట్టిగా అవుతుంది. ఇక దించుతా.
సరేనా మరి, అమ్మ చేసిన నువ్వుల పూలుగా బెల్లబువ్వ మంచిగా వండిన పొయ్యి మీద మంచిగా కుండల, ఇక కట్టెల పొయ్యి వండిన. ఇప్పుడు కూడా పుటపుట అంటది కుండల, గట్లుంటుంది, మంచిగా ఉంటుంది, నిమ్మలంగా ఉడుకుతుంది. మంచిగా కొలతలు అంటే ఎవలకు తగ్గట్టుగా వాళ్ళు వండుకుంటే సరిపోతుంది. ఇది అన్నం మాత్రం కొంచెం మెత్తగా ఉడకాలి. మెత్తగా ఉడికితేనే బెల్లబువ్వ కమ్మగా ఉంటుంది. ఇక మనం పండుగలకు పబ్బాలకు చేసుకుంటాం కదా, మనకి ఎప్పుడైనా తినబుద్ధి అయితే అప్పుడప్పుడు బెల్లబువ్వ తినాలనిపిస్తుంది అన్నప్పుడు ఇక్కడ బియ్యం ఇంత బెల్లం చేసుకొని తినచ్చు. సరేనా మరి, ఉంటా మరి. ఈ అమ్మ చేసిన బెల్లబువ్వ మీకు నచ్చినట్టు అయితే నాకు లైక్ కొట్టండి. ఉంటా.